This trek, oh, it's tough.
Oh, wait, wait.
కొద్ది గంటల్లో మేము అక్కడికి వెళ్ళి సాయంత్రం వేళ అక్కడ మంచు పర్వతాలను చూసుకుంటూ రిలాక్స్ అవ్వడం జరుగుతుంది. Stay and watch.
Yeah. రావడానికి మినిమం ఇంత రావాల్సిందే.
Wow, perfect.
వెళ్దాం ఇంకా.
Hey friends, I'm the Varun. Let's go into the video. Himachal Pradesh Dhauladhar రేంజెస్లో ఒక బ్యూటిఫుల్ ట్రెక్ ఉంది. అది ఈ మధ్య చాలా పాపులర్ అయ్యింది. దాని top trekking point nine thousand four hundred feet ఉంటుంది. అదే ఈ వీడియో మీకు ఒక ట్రావెల్ గైడ్లా వర్క్ చేస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో ఎండ్ దాకా చూడండి. తెలుగు స్టేట్స్ నుంచి అయితే Hyderabad to Delhi via train రండి, ఫేర్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్. ఢిల్లీ నుంచి ధర్మశాల రండి via bus, price seven hundred to eight hundred ఉండొచ్చు. ధర్మశాల నుంచి McLeodganj five minutes of journey. ఇప్పుడు మాట్లాడుకుందాం ఎక్కడ స్టే చేయాలని. నేనైతే పక్కాగా McLeodGanj ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే McLeodGanj ఒక అందమైన హిల్ స్టేషన్. అక్కడ మీరు ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ప్లేసెస్ ఉన్నాయి. సో మీరు అవి ఎక్స్ప్లోర్ చేసి ట్రెక్కింగ్కి స్టార్ట్ అవ్వండి. మేము తీసుకున్న హోటల్ ఇది. ఈ హోటల్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కసారి బాల్కనీ వ్యూ చూపిస్తాను చూడండి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ చాలా రెస్టారెంట్సే ఉన్నాయి. సో మీరు అక్కడ ట్రై చేయొచ్చు. ఇప్పుడు మనం స్టార్ట్ అవుదాం Triund trek. Best route to trek. So McLeodganj వచ్చిన తర్వాత అక్కడి నుంచి బక్సు టెంపుల్ వెళ్ళాలి. బక్సు టెంపుల్ నుంచి ఇంకో చూడదగిన ప్లేస్ ఉంది, బక్సు వాటర్ ఫాల్. చాలా మంది ఈ బక్సు వాటర్ ఫాల్ కి వచ్చి అలా నుంచి మళ్ళీ వెనకాల తిరిగి వెళ్ళిపోతారు. కానీ మీరు ట్రెక్ వెళ్ళాలంటే అక్కడ నుంచి అలానే ముందుకు వెళ్ళిపోవాలి. ఈ హిల్ స్టేషన్ లో టిబెటియన్ కల్చర్ చాలా ఎక్కువ. అందుకనే మీరు ఇక్కడ చాలా ప్లేసెస్ లో టిబెటియన్ మార్కెట్స్ చూస్తారు. ఇప్పుడు మనం వెళ్తున్నాం బక్సు వాటర్ ఫాల్. ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. ఇది బక్సు వాటర్ ఫాల్. ట్రెక్కింగ్ వెళ్ళేటప్పుడు మాత్రం ఈ ప్లేస్ ని అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన ట్రెక్. మీరు ట్రెక్కింగ్ వెళ్ళాలంటే ఇలా ఆరో చూపిస్తున్న సైడ్ వెళ్ళాలి. వాటర్ ఫాల్ నుంచి McLeodGanj వెళ్ళాలంటే ఇప్పుడు వచ్చిన సేమ్ దారిలోనే అలానే వెనకలికి వెళ్ళిపోవాలి. ఈ టోటల్ ట్రెక్ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. దాంట్లో first one or two kilometers only ఈ స్టెప్స్ కనిపిస్తాయి. దాని తర్వాత స్టెప్స్ ఏమి ఉండవు, అలానే వెళ్ళిపోవాలి. Let's go into the real trek.
మెల్లరా, మెల్లరా.
Slow slow.
అరే స్టడీ అన్నారా? వాడు.
ట్రెక్ మధ్యలో ఇలాంటి షాప్స్ కనిపిస్తాయి. ఇక్కడ మీకు కూల్ డ్రింక్స్ అండ్ చిన్న చిన్న స్నాక్స్ దొరుకుతాయి. సో ఫైనలీ మేము ఫిఫ్టీ పర్సెంట్ చేరుకున్నాం. ఫోర్ కిలోమీటర్స్ అయిపోయింది. ఇక్కడ నుంచి ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. చూద్దాం పైన ఎలా ఉందో.
తర్వాత ఒక వ్యూ ఉందంట, మా ఫ్రెండ్స్ చెప్తున్నారు.
ఇప్పటివరకు మీరు చూసిన కెమెరాలలో ఈ వ్యూ దొరుకుండదు.
యా, చూద్దాం ఆ వ్యూ ఏందో.
ఆ వ్యూ రావడానికి మినిమం ఇంత రావాల్సిందే.
ఫైనల్గా మేము అట్ the end of ట్రెక్కి చేరుకున్నాం. మీరు ఇక్కడ వీడియోలో గమనిస్తే హిమాలయస్ పర్వతాలు చూడొచ్చు, అది కూడా విత్ స్నో. ఈ వీడియో ఎండ్లో మీకు ఇంకా క్లియర్ వ్యూ కనిపిస్తుంది. Let's enjoy the view.
Glitter in the sky, glitter in my eyes, shining just the way you like. If you're feeling like you need a little bit of company, you met me at the perfect time.